దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీకందరికీ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము మనము ధ్యానించబోయే అంశము ఆదికాండము నలభై ఎనిమిదవ అధ్యాయము పదిహేను నుండి పదహారు వచనాలు. అతడు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రాహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు నేను పుట్టిన మొదలుకొని నేటి వరకు ఎవడు నన్ను పోషించునో ఆ దేవుడు, అనగా సమస్తమైన కీడులోండి నన్ను తప్పించి తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. నా పేరును అబ్రాహాము ఇస్సాకు ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టబడునుగాక. భూమి యందు వారు బాగుగా విస్తరించుదురుగాక అని చెప్పాను. ఈ రాత్ ఈ దినము మనం ధ్యానించబోయే అంశము నేను పుట్టినది మొదలుకొని యాకోబు గారి యొక్క సాక్ష్యం అండి. ఈ యొక్క సందర్భము యాకోబు గారు ఒంట్లో బాగులేని సమయంలో యోసేపు గారు తన ఇద్దరు కొడుకులని యాకోబుని దర్శించడానికి, తండ్రిని చూడడానికి వెళ్తాడండి. యోసేపు ఇద్దరు కుమారులు, పెద్ద కుమారుని పేరు మనస్సే, చిన్న కుమారుని పేరు ఎఫ్రహీం. అయితే యోసేపు అక్కడ అక్కడ యాకోబుతో చెప్తాడు, అయ్యా ఈ దేశంలో దేవుడు నాకు ఇచ్చిన ఈ బిడ్డలు. యాకోబు గారు నీ బిడ్డను తీసుకొని రమ్మని చెప్పినప్పుడు యోసేపు తన బిడ్డను తీసుకొని తండ్రి దగ్గర వెళితే పెద్ద కుమారుని యొక్క తల మీద ఎడమ చేతిని, చిన్న కుమారుని యొక్క తల మీద కుడి చేతిని యాకోబు ఉంచడం జరుగుతుందండి. అక్కడ యాకోబు చెప్తున్న మాటలు ఏమనగా, నేను పుట్టినది మొదలుకొని, ఆ మాట చాలా గొప్ప సాక్ష్యం అండి. ఇక్కడ ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే, అబ్రాహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నన్ను పోషించిన ఆ దేవుడు, సమస్తమైన కీడుల నుంచి నన్ను తప్పించిన ఆ దేవుడు ఈ పిల్లలను ఆశీర్వదించును గాక. ఎంత గొప్ప సాక్ష్యం ఇస్తున్నాడు చూడండి. నన్ను ఆ దేవుడు అంటే ఎప్పుడు కూడా విడువలేదు. ఈ వచనములు మనము మనం గమనించాలి. నేను పుట్టినది మొదలుకొని అంటే దేవునికి ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే ఆయన పోషించే దేవుడు అండి. కీర్తనకారుడు అంటాడు నూట నలభై ఐదో కీర్తనలో, సర్వశక్తిమంతుడు నీవు వారికి ఆహారం ఇచ్చుచున్నావు, తగిన కాలమందు వారికి ఆహారం ఇచ్చున్నావు అంటాడండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో అంటాడు, ఆకాశ పక్షులను చూడే విత్తవు కోయి కొట్లలో కూర్చుకు అయినను పరలోకపు తండ్రి వాటిని పోషించున్నాడు. మనము ఎన్ని విధాలుగా చూసినా దేవుడు మనలను పోషిస్తూనే ఉంటాడండి. ఎనభై ఒకటో కీర్తన అంటాడు, అతి శ్రేష్టమైన మంచి గోధుమలతో నేను నిన్ను పోషించుదును. దేవుడు ఎప్పుడు కూడా మనలను కాపాడే దేవుడండి. ఆయన తృప్తిపరిచే దేవుడు, ఆయన పోషించే దేవుడు. ఏలియాను కాకోలముల చేత పోషించిన దేవుడు. ఈ రీతిగా యాకోబు వాటిని మననం చేసుకుంటూ అంటున్నాడు, నా దేవుడు నన్ను పోషించువాడు. ఈ దినాన్ని ఈ వాక్యం ద్వారాగా మనతో దేవుడు మాట్లాడే విషయం ఏంటంటే, మనం ఏనాడు కూడా కృంగిపోకూడదు. నా పరిస్థితి ఏంటి, నా స్థితి ఏంటి, నాకు ఎవరి సాయం లేదు, ఎలా గడుస్తుంది, ఏ విధంగా గడుస్తుంది అని ఏ రోజు కూడా మనం చింతపడాల్సిన అవసరం లేదండి. దేవునికున్న మంచి లక్షణము, ఆయన సృజించిన దేవుడు, ఆయన సృష్టికర్త అయిన దేవుడు, ఆయన సమస్త కార్యములు చేయగల సమర్థ సమర్థవంతమైన దేవుడు, ఆయన సర్వశక్తివంతుడైన దేవుని యొక్క సముఖ నమ్మకంగా ఏ బిడ్డలైతే సేవిస్తారో ఆ బిడ్డలను దేవుడు పోషిస్తూనే ఉంటాడండి. రెండోది, యాకోబు అంటున్న రెండో మాట ఏంటంటే, సమస్త కీడుల నుంచి నన్ను తప్పించిన దేవుడు. అంటే ఆపత్కాలంలో ఆయన నమ్ముకున్న దేవుడు, కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు నా కన్నీరు తుడిచిన నా దేవుడు, వేదనతో ఉన్నప్పుడు నాకంటూ ఎవరు లేరనుకొని కృంగిపోయినప్పుడు నన్ను ఓదార్చిన దేవుడు, నన్ను బలపరిచిన నా దేవుడు. ఎంత మంచి సాక్ష్యం ఇస్తున్నారు చూడండి. దేవుని ఎప్పుడు కూడా యాకోబు నెత్తి మీద పెట్టుకుని మోసాడండి. అందుకే ఇజ్రాయేలుగా మార్చబడ్డాడు. ఈరోజు పరిశుద్ధులైన దేవుడు నాకు మనకు కీడు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు మనం కృంగిపోకుండా ఆ దేవుని వైపు చూస్తూ దేవుని నామాన్ని ఘనపరిచే గొప్ప సాక్ష్య జీవితం మనకు కలిగి ఉండాలండి. ఇక్కడ మనము ఈ రెండు విషయాల్లో మనం గమనించవలసిన ఐదు లక్షణాలు యాకోబులో చూడగలం. మొట్టమొదటి లక్షణం ఏంటంటే సర్వశక్తిమంతుడని ప్రకటిస్తున్నాడండి. దీని గురించి వివరణ నేను ఇవ్వను, కానీ సర్వశక్తిమంతుడని యాకోబు ఏ దేవునికైతే ప్రార్థన చేస్తాడో, ఏ దేవునైతే నా ఆయన వెంబడించాడో ఆ దేవునికి యాకోబు ఇస్తున్న గొప్ప బిరుదు ఏంటంటే, నా దేవుడు సర్వశక్తిమంతుడు. రెండో మాట అంటున్నాడు, నా దేవుడు మేలులను, ఆయన చేసిన మేలులను యాకోబు జ్ఞాపం చేసుకుంటున్నాడు. దేవుడు చేస్తున్న మేలు జ్ఞాపం చేసుకుంటున్నాడండి. నా దేవుడు మేలులు చేసే దేవుడు. అందుకే కీర్తనకారుడు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతర్ణ సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఆయన చేసిన మేలు దేనిని మరువకు. మర్చిపోతే దేవునికి స్తుతులు చెల్లించలేం.
మర మరిచిన వాడు దేవునికి స్తోత్రాలు చెల్లించలేడండి. మరిచిన వాడు దేవుని నామాన్ని ఘనపరచలేడు. మరువకుండా జ్ఞాపం చేసుకున్నవాడు ఖచ్చితంగా ఆయన చేస్తున్న ప్రతి మేలు బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటాడు. ఇది యాకోబు చేసే రెండో పని, ఆయన చేసిన మేలు జ్ఞాపం చేసుకున్నాడని. మూడోదిగా దేవుడు చేసిన మేలును బట్టి కృతజ్ఞతతో నింపడ్డాడండి. ఈ యొక్క నలభై ఎనిమిది అధ్యాయం మీరు మొదటి నుంచి ఆఖరి వరకు చదివితే మొట్టమొదటిగా సర్వశక్తిమంతుడిని ప్రకటించాడు. రెండోదిగా దేవుడి యొక్క మేలులు జ్ఞప్తి తెచ్చుకున్నాడు. మూడోదిగా ఆ చేసిన మేలులన్నింటినీ జ్ఞాపం చేసుకోగానే ఒకలాంటి కృతజ్ఞత, ఒకలాంటి యొక్క గ్రాటిట్యూడ్ హార్ట్ దా ఈ యొక్క యాకోబు గారు కలిగిందండి. అందుకంటున్నాడు, అయ్యా నా దేవుడు చూడయ్యా, అబ్రాహాము ఇస్సాకు ఏ దేవునైతే వెంబడించారో, ఏ దేవుని బట్టి అయితే సాగారో, అయ్యా నా దేవుడు నన్ను పోషించాడయ్యా, సమస్త కీడు నుంచి నన్ను తప్పించాడయ్యా అని సాక్ష్యం ఇస్తున్నాడండి. మూడు నాలుగోదిగా తన కుటుంబాన్ని, తన యొక్క ఇరుగు పొరుగున్న ప్రతి వారిని దేవునికి సమర్పిస్తున్నాడండి. తన కుటుంబం దేవునికి అప్పగిస్తున్నాడు. ఏ దేవుడైతే నన్ను పోషించాడు ఆ దేవుడు నీ బిడ్డలను కూడా ఆశీర్వదించను గాక అంటే దాని అర్థం ఏంటంటే దేవుడు తనకు అనుగ్రహించిన కుటుంబాన్ని దేవునికి అప్పగిస్తున్నాడండి. దేవుడు తనకు అనుగ్రహించిన కుటుంబం దేవునికి సమర్పిస్తున్నాడు. ఒక భక్తునికి ఉండవలసిన మంచి లక్షణం ఏంటంటే భద్రత, క్షేమము, ఆశీర్వాదం కలగాలంటే కుటుంబం దేవునికి సమర్పిస్తూ రావాలండి. మనం భద్రత కలుగజేయలేం, మన బిడ్డలకు ఆ యొక్క కష్టం నుంచి మనం తప్పించలే. కానీ మనం సేవిస్తున్న మన దేవుడు, మనం ప్రార్థిస్తున్న మన దేవుడు సమస్త కార్యములు చేయగల దేవుడు అన్నాడండి. అందుకే యాకోబు అంటున్నాడు, అయ్యా నా కుటుంబానికి సమర్పిస్తున్నాను అయ్యా, నా బిడ్డనికి సమర్పిస్తున్నాను, నా చుట్టూ ఉన్న బంధువులందరినీ చేతి సమర్పిస్తున్నాను. ఇది నాన్న ఏ బిడ్డలైతే కుటుంబం దేవునికి సమర్పించి నేర్చుకుంటారో వారి కుటుంబాలకు ఆశీర్వాదం అండి. దావీదు అంటాడు, అయ్యా నీ సన్నిధి నా బిడ్డల మీద ఉంచయ్యా, నీ సన్నిధి నా బిడ్డల మీద ఉంచు, నీ ఆశ నుండి నా కుటుంబం నిత్యము ఆస్వాదింపనుగాక. ఎందుకు ఈ భక్తులందరూ కుటుంబం దేవునికి సమర్పిస్తున్నారండి? ఆ సమర్పించడంలో ఉన్న ఆ యొక్క మంచి యొక్క ఆశీర్వాదాలు వారు ఎరుగున్నారు కాబట్టి దేవునికి వారు స్తోత్రాలు చెల్లించక మానలేదండి. యెహోషువ అంటారు, అయ్యా నా కుటుంబము నేను అందరం కూడా నా దేవుడైన యెహోవాని సేవిస్తాం, మీరు ఎవరికి ప్రార్థన చేస్తే చేసుకోండి, నాకు నాకు అనవసరం, కానీ నేను మాత్రం నా కుటుంబంతో కలిసి నా దేవుని ఘనపరుస్తాం. ఇది సాక్ష్య జీవితం అండి. ఆ యొక్క దినాన్ని దేవుని యొక్క వాక్యం ద్వారా మనం నేర్చుకోవాలి. ఈరోజు యాకోబు వలె మన కృతజ్ఞత పూర్వకంగా మనం జీవించేవారు ఉండాలండి. యాకోబు చేస్తున్న ఐదో పని ఏంటంటే దేవుని ఆరాధించాడండి. ఆయన సర్వశక్తిమంతుడిని జ్ఞాపకం చేసుకున్నాడు, ఆయన చేసిన మేలును జ్ఞాపకం చేసుకున్నాడు, కృతజ్ఞతతో నింపడ్డాడు, దేవు తన కుటుంబ దేవునికి సమర్పించాడు, దేవుని మనస్ఫూర్తిగా ఆరాధిస్తున్నాడండి. ఇదేనా దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆరాధించడము భక్తుని యొక్క మంచి లక్షణం అండి. ఆరాధించడము శ్రేష్టమైన గుణలక్షణము. దేవుడు చేసిన ప్రతి మేలు, ప్రతి ఉపకారమును మన జ్ఞప్తి తెచ్చుకుంటూ ఆయన ఆరాధించి వస్తున్నాం. అందుకే యాకోబు ఎంత గొప్ప సాక్ష్యం ఇస్తాడంటే, అయ్యా నువ్వు అనుకుంటున్నావు, యోసేపు నువ్వు అనుకుంటున్నావు, ఆ అబ్రాహాము ఇస్సాకులు నా పితరులు సేవించిన నా దేవుడు, నా పితరులు సేవించిన నా దేవుడు, నన్ను పోషించిన నా దేవుడు, సమస్త కీడు నుంచి తప్పించిన నా దేవుడు, ఆయనకున్న మంచి లక్ష్యం ఏంటంటే ఆ దేవుడే నీ బిడ్డలను ఆశీర్వదించునుగాక. ఆ దేవుడు ఏ దేవునైతే నేను వెంబడించాను, ఏ దేవునైతే నేను నమ్ముకున్నాను, ఏ దేవునికైతే ప్రార్థన చేశానో ఆ దేవుడు నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు. రెండోది అంటున్నాడు, ఆ దేవుడు నీ సంతతిని విస్తరింపజేస్తాడు, నీ నీ కుటుంబాన్ని వర్ధిల్లింపజేస్తాడు. ఈరోజు వాక్యం దగ్గర మాట్లాడుతున్నాడండి. మనం చెప్పగలమా సాక్ష్యం? యాకోబు వలె మనము మన ఇతరులకు మనం ఆ సాక్ష్యం ఇవ్వగలమా? యాకోబు ధైర్య సాహసాలతో చెప్తున్నాడు, నా దేవునికున్న మంచి లక్షణము, నా దేవునికున్న సుగుణము, నా యొక్క సాక్ష్య రూపంలో పంచుకున్నాడండి. దేవుడు చేసిన మేలు జ్ఞాపం చేసుకుంటూ ఉన్నాడు కాబట్టి ఆ సాక్ష్యాన్ని యాకోబు గారు పంచారు. ఈరోజు మన జీవితంలో దేవుడు చేసిన మేలు జ్ఞాపం చేసుకుంటే దేవునికి స్తుతులు చెల్లించక మానం, దేవుని నామాన్ని ఘనపరచక మానం, దేవుని నామాన్ని గొప్ప చేయక మానం. లూకా సువార్తలో ఒక ధనవంతుడున్నాడని, ఆయన విస్తార విస్తారమైన ఆశీర్వాదాలు తన జీవితంలో దేవుడు పొందుపరిచాడు. అందుకంటాడు తన ప్రాణంతో, నా ప్రాణమా నువ్వు తినుము త్రాగుము సుఖించుము, నీ కొట్లలో ధాన్యము సమృద్ధి ఉందయ్యా, కొట్లలో ధాన్యం సమృద్ధి ఉంది. నువ్వు ఎవరికి ప్రార్థన చేయవలసిన అవసరం లేదు, నువ్వు ఎవరిని స్తుతించవలసిన అవసరం లేదు, ఎవరిని ఘనపరచిన అవసరం లేదు. ఒక భక్తుడేమో దేవునికి స్తోత్రం, ఆయన చేసిన మేలు జ్ఞాపం చేసుకోవద్దని ఒక భక్తుడు అంటున్నాడు. మరొక ఆయన అంటున్నాడు, నువ్వు తిను త్రాగు సుఖించమంటున్నాడండి. ఆ యొక్క ధనవంతుతో దేవుడు చెప్తున్నాడు, ఓ వెర్రివాడ, ఈ రాత్రి నీ ప్రాణం నేను తీసుకుంటున్నాను. అంటే ఈ విషయంలో మనం గమనించాలి, ఒకరు కృతజ్ఞతతో నింపబడిన వారిగా ఒకరున్నారు, ఒక వ్యక్తి దేవుడు చేసిన మరిచిన వారుగా ఒకరున్నారు. ఈరోజు యాకోబు దేవుడు చేసిన మేలు జ్ఞాపం చేసుకున్నాడు కాబట్టి ఆ దేవుడు నన్ను పోషించిన నా దేవుడు, నన్ను కాపాడిన నా దేవుడు నీ సంతతిని కూడా కాపాడుతాడు. ఈరోజు అదే సాక్ష్యము మన జీవితంలో మనం కలిగి ఉండాలండి. మనం మన మన బిడ్డలకు, మన సంతతికి, మన మనవలకు, మనవరాలకు ఆ సాక్ష్యం అని చెప్పగలిగి ఉండాలి. ఏ దేవునైతే నేను నమ్ముకున్నాను, ఏ దేవునికైతే నేను ప్రార్థన చేస్తున్నాను, ఏ దేవుడైతే నన్ను విడవక ఇంతకాలం కాపాడాడో ఆ దేవుడు నీ కుటుంబాన్ని కాపాడుతాడు. ఇది గొప్ప సాక్ష్యం అండి. ఇది ఆశీర్వదింపబడిన సాక్ష్యము. ఇటువంటి యొక్క సాక్ష్య జీవితము దేవుడు మనకు అందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరచునుగాక. ఆమేన్. మన పరమ దేవుని ప్రేమయు, కుమారుడు రక్షకుని విమోచకుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మనిన సహవాసము కూడి వచ్చిన సంఘం అంతటి మీదను సదాకాలం తోడుగా ఉండి ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.